రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్యధ్యానము అపోస్తులుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము పన్నెండవ వచనము. దేవుని వలన మనకు దయచేయబడిన వాటిని తెలుసుకొనుటకై మనము లౌకికాత్మను కాక దేవుని యొద్ద నుండి వచ్చు ఆత్మను పొంది ఉన్నాము. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని పరిశీలించినట్లయితే మనమందరము దేవుని యొద్ద నుంచి ఏదో ఒకటి పొందుకోవాలని ఆశిస్తాం. దానికే మనం ప్రార్థనలు చేస్తూ ఉంటాము. ఇది తొలగించమనో, అది దయచేయమనో, ఈ కార్యము సఫలం చేయమనో, ఏదో ఒక రీతిగా దానిని బట్టి దేవుడు కూడా మన మనవులు ఆలకిస్తాడు. మనం మనవి చేసిన దాన్ని ఆయన దయచేస్తాడు కూడా. అయితే మనము దానిని గుర్తుపట్టాలి అంటే మనం మనవి చేసింది దేవుడి యొద్ద నుంచి మనకు ఏమేమి వస్తాయి, వస్తున్నాయి అనేటువంటి వాటిని మనము తెలుసుకోవాలంటే మనకు దేనివల్ల సాధ్యమవుతుంది? ఈ లోకంలో ఉన్నటువంటి లౌకికాత్మ వల్ల కాదు, కానీ దేవుని యొద్ద నుండి వచ్చేటువంటి ఆత్మ ద్వారానే మనము పొందుచున్నామంట, తెలుసుకోగలుగుతున్నామంట. ఏం ఆత్మది? పరిశుద్ధాత్మ. ఆ పరిశుద్ధాత్ముడే సమస్తాన్ని మనకు బోధిస్తాడు. పరిశుద్ధాత్ముడే సర్వసత్యంలోనికి మనలను నడిపిస్తాడు. కాబట్టి దేవుని యొక్క సంగతులను ఎవడైనా గుర్తుపట్టాలి అంటే, దేవుడు దయచేసే వాటిని ఎవరైనా గుర్తుపట్టాలంటే వానిలో దేవుని ఆత్మ అనేది ఉండాలి. లేకపోతే ఈ లోకంలో నా సామర్థ్యం వల్ల లేక ఇతరులు సహాయం చేయటం వల్ల నాకు ఇది వచ్చింది అని భావించి వ్యర్థమైన మార్గంలో పోయేటువంటి అవకాశం కూడా ఉంది. అయితే దేవుడు తాను దయచేసిన వాటిని గుర్తుపట్టడానికి తిరిగి తన యొక్క ఆత్మనే అనుగ్రహించటం జరిగింది. మరి అద్భుతమైనటువంటి రీతిగా దేవుడు చేసినటువంటి ఈ గొప్ప ప్రణాళిక మరి మనమందరము కూడా గుర్తుపట్టాలి. ఆత్మశక్తిని మనము కనుక్కోవాలి, అందులో ఎదగాలి. ఆత్మ మనలో ఉంచాడు. అయితే ఆత్మశక్తిని ఉపయోగించుకోకుండా, దాన్ని కనుక్కోకుండా, మనలో పరిశుద్ధాత్మ ఉందని నీవు తెలుసుకోకుండా ఉన్నట్లయితే అది నీకు నష్టమే కదా. అది నీకు తెలియపరచకుండా ఉండటము నీవు నష్టపోవటానికి కారణమవుతుంది. అపవాది దీనినే చేయాలి అనుకుంటాడు. నీవు నీలో ఉన్న ఆత్మశక్తిని గుర్తుపట్టకుండా, ఆత్మశక్తి ద్వారా ముందుకు కొనసాగకుండా చెయ్యాలి అనేది అపవాది యొక్క ప్రణాళిక. అందుకే ఏదైనా ఈ లోకంలో నీకు ఒకటి వచ్చింది అంటే అది నీ సొంత సామర్థ్యము, నీ తెలివితేటలు, నీ గొప్పతనం వల్ల అని నిన్ను నీవు హెచ్చించుకొని గర్వపడేలాగా, దేవుణ్ణి నిర్లక్ష్యం చేసేలాగా అపవాది చేస్తాడు. వాడు ఇచ్చేది లౌకికాత్మ, అయితే దేవుడు ఇచ్చేది పరిశుద్ధాత్మ. ఆ పరిశుద్ధాత్మ సమస్తాన్ని మనకు బోధిస్తాడు, సర్వసత్యంలోనికి మనల్ని నడిపిస్తాడు, సర్వశక్తిమంతుడైన దేవుని యొద్దకు మనలను నడిపిస్తాడు.
ఆయన గొప్పతనాన్ని ఎప్పుడూ మనము గుర్తుపట్టేలాగున ఆయన చేస్తాడు. కాబట్టి ప్రియులారా, మరి అలాంటి ఆత్మ నీలో నాలో దేవుడు పెట్టి ఉన్నాడు. మరి ఆ ఆత్మ సహాయంతో మనము దేవుని కార్యాలను స్పష్టముగా గుర్తెరుగుదాం, దేవుని యొద్ద అడుగుదాం, దేవుణ్ణి మన యొక్క భవిష్యత్తు గూర్చిన ప్రణాళికలు ఏమిటో కూడా అడగవచ్చు. తప్పనిసరిగా ఆయన తెలియచెప్పుతాడు. ఎలాగ మనకు ఏ మేలులు చేయబోతున్నాడు, మన జీవితాన్ని ఎలాగ మార్చబోతున్నాడు, మన జీవితంలో ఎలాంటి అద్భుత ఆశ్చర్య కార్యాలు చేయబోతున్నాడు, ఎలాంటి ప్రమాదముల నుంచి తప్పించబోతున్నాడు, ఇంకా ఎలాంటి కార్యాలు మన ద్వారా చేయబోతున్నాడు, అన్నీ కూడా సమస్తము దేవుని యొక్క ఆత్మతో మనకు ఆయన తెలియపరిచేస్తాడు. కాబట్టి ఎవ్వరము నిర్లక్ష్యము చేయవద్దు. అద్భుతమైనటువంటి రీతిగా మనమందరము కూడా ఆత్మశక్తిని ఉపయోగించుకొని ముందుకు సాగుదాం, దేవుని కార్యాలను గుర్తుపడదాం, ప్రార్థించుకుందాం. మహోన్నతుడైన గొప్ప దేవ, ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వందనాలు, స్తోత్రాలు. ఇదిగో నీ కృపతో భద్రపరిచావు, మరి ఒక నూతన దినాన్ని ఇచ్చినందుకు వందనాలు. నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడావు. అవునయ్యా, నీవు మా మీద ఉంచింది ఈ లోక సంబంధమైనటువంటి ఆత్మ కాదు, పరలోకం నుంచి వచ్చినటువంటి పరిశుద్ధాత్మ. ఆ ఆత్మశక్తి ద్వారానే నీవు మాకు తెలియపరుస్తావు, మాకు బోధిస్తావు, మేము చేయవలసిన కార్యాలు ఏమిటో మాకు తెలియజేస్తావు. కాబట్టి ఇదిగో మరి ఆ యొక్క పరిశుద్ధాత్మ శక్తి ద్వారానే నీవు మా పట్ల మా పక్షమున చేసే చేయబోయే ప్రతి కార్యమును మేము గుర్తెరుగునట్లు మీరే కృప చూపించి నడిపించండి నాయన. ఆత్మశక్తితోనే ప్రతి విషయంలోనూ మేము ముందుకు కొనసాగటానికి, నీ యొద్ద నుంచి నేర్చుకోవటానికి, ఆ జ్ఞానాత్మను పొందుకొని దాని ద్వారా మేము అద్భుతమైనటువంటి నీ కాపుదలను రుచి చూడటానికి ప్రతి ఒక్కరికి నాయన ఆ కన్నులు తెరవజేసి ఆ హృదయంలో ఆ యొక్క తలంపు ఆలోచన పుట్టించి నడిపించి ఆశీర్వదించు. నీ నామాన్నే ఘనపరచుకో. యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి పొందుచున్నాము తండ్రి, ఆమేన్.